వ్యూవర్స్, ఒకేసారి పదివేల బల్బులు వెలిగితే ఆ వెలుతురు చూడటం కష్టం. అదే డెబ్బై వేల బల్బుల్లో వెలిగి వెలుగులో మెరిసే భవనం ఉంది. అది కూడా మన భారతదేశంలోనే. అదే మైసూర్లో ఉన్న ప్యాలెస్. మన దేశంలో అద్భుతాలకు కొదవలేదు. అందుకే విదేశీ పర్యాటకులు కూడా మన దేశ పర్యటనకు వచ్చి ఇక్కడి అద్భుతాలకు ఫిదా కావాల్సిందే. అందుకే మన దేశం టూరిజం పరంగా ఎంతో అభివృద్ధి పదంలో నడుస్తుంది. అయితే ఈ ప్యాలెస్ చూసేందుకు మాత్రం ఎందరో విదేశీ పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అంతేకాదు, కేవలం ఇక్కడ లైటింగ్ చూసేందుకు వేల కిలోమీటర్ల నుండి సందర్శకులు వస్తారు. ఇంతకు ఆ ప్యాలెస్ మైసూర్ ప్యాలెస్. భారతదేశం అనేది సాంస్కృతిక సంపదతో, చారిత్రకతో ప్రపంచంలో గొప్ప గుర్తింపు పొందిన దేశం. ఇక్కడ ఎన్నో అద్భుతమైన కట్టడాలు, చారిత్రక ప్రదేశాలు ఉన్నాయి. అందులో ఒకటి మైసూర్ ప్యాలెస్. ఇది కేవలం ఒక రాజభవనం మాత్రమే కాదు, ఇది మన దేశానికి గుర్తింపు తీసుకువచ్చే ఒక కళాత్మక చిహ్నం కూడా. మైసూర్ ప్యాలెస్ తన అందాన్ని మెరుగుపరిచేందుకు ప్రత్యేకంగా ప్రతిరోజు సుమారు డెబ్బై వేల బల్బులను ఒకేసారి వెలిగిస్తుంది. ఈ బల్బులు ప్యాలెస్ మొత్తాన్ని ప్రకాశవంతంగా మార్చి రాత్రి ఆకాశాన్ని మెరుపులతో నింపేస్తాయి. ఇది చూసేందుకు ప్రతి సాయంత్రము కూడా వేల మంది పర్యాటకులు వేల కిలోమీటర్లు దాటి వస్తారు. ఈ భారీ లైటింగ్కు ఎల్ఈడి బల్బులు, ఎనర్జీ సేవింగ్ లైట్స్ ప్రధానంగా ఉపయోగించారు. బల్బుల అమరిక, నిర్వహణ కోసం ప్రత్యేక టెక్నీషియన్స్ నియమించబడి ఉంటారు. అన్ని బల్బులు సమన్వయంతో వెలిగిస్తూ ప్యాలెస్ యొక్క కళాత్మక రూపాన్ని మరింత స్పష్టంగా చూపిస్తారు. డెబ్బై వేల బల్బులు ఒకేసారి వెలిగించడం భారీ విద్యుత్ వినియోగంతో పాటు సాంకేతిక సవాళ్ళను కూడా కలిగిస్తుంది. కానీ పర్యావరణాన్ని కాపాడటానికి ఎక్కువగా ఎల్ఈడి లైటింగ్స్ వాడతారు. ఇవి తక్కువ విద్యుత్కే వెలిగే లైట్లు కావడంతో గ్రీన్ ఎనర్జీ ప్రోత్సాహకంగా నిలుస్తాయి. మైసూర్ ప్యాలెస్లో ప్రతి సాయంత్రం నిర్వహించే ఈ లైటింగ్ షో సందర్శకుల్ని గొప్పగా ఆకర్షిస్తుంది. దీన్ని చూడటానికి దేశ విదేశీ పర్యాటకులు కూడా భారీ సంఖ్యలో వస్తారు. దీనివల్ల మైసూర్ ప్రాంతం ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందింది. మైసూర్ ప్యాలెస్లో దీపోత్సవ సందర్భంగా కూడా ఈ లైటింగ్ వేడుక ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. దీని ద్వారా మన భారతీయ సాంప్రదాయాల వైభవాన్ని ప్రపంచానికి ప్రదర్శించగలుగుతున్నాం. మైసూర్ ప్యాలెస్ చారిత్రక నిర్మాణం అయినప్పటికీ డెబ్బై వేల బల్బులు వెలిగించడం ద్వారా ప్యాలెస్ చారిత్రాత్మక, ఆధునికత కలిసి నైపుణ్యంను అందరూ తెగ ముచ్చట పడుతున్నారు. మైసూర్ ప్యాలెస్లో ప్రతిరోజు సుమారు డెబ్బై వేల బల్బులు వెలుగుతూ ఈ భవనం ఒక అద్భుత కళాత్మక అంచనాగా నిలిచింది. ఇది మన దేశం యొక్క సాంస్కృతిక, సాంకేతిక వైభవానికి సాక్ష్యం. మీరు ఇప్పుడే ఈ అద్భుతాన్ని చూడకపోతే ఒక్కసారి మైసూర్ పర్యటన ప్లాన్ చేసుకోండి. రాత్రి సమయంలో ఈ ప్రకాశవంతమైన ప్యాలెస్ను చూడటం జీవితంలో ఒక ప్రత్యేక అను అనుభవం అవుతుంది.
Thank you. Video నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి.